Welcome to Foxconn Estates, an exquisite venture by group builders and developers, where premier villa situated in a prime location. This project promises as open plots offer a blend of luxury and connectivity of access alongside a life wrapped in opulence. The heart of this estate is its state-of-the-art clubhouse featuring a luxurious pool, banquet hall, guest rooms, and expansive lawns, all designed with the next generation in mind. Overview, location, Yeliminedu, Sagar. Group, Builders Developers LLP. Good news, the Telangana government has announced a TGI access for aerospace Yeliminedu Kongarakalan, HYD. The Telangana government is also planning a net zero city on the outskirts of Hyderabad, which ensures zero pollution. Honorable Chief Minister of Telangana Shri A. Revanth Reddy paid a visit to the proposed site at Mirkhanpet village, Kandukuru Mandal, Ranga Reddy district on 28 July 2024. Popular aircraft manufacturing companies are starting their own high returns. Investors are increasingly drawn to areas surrounding major
Real estate అనేది తక్కువ పదం కాదు. Real Estate అనేది చాలా ముఖ్యమైనది. ఇప్పుడు వ్యాపారాలు ఇప్పుడు అంత చల్లగా ఉందంటారు. Real Estate ఒకసారి పుంజుకుంటే మిగతా అన్ని వ్యాపారాలు పుంజుకుంటాయి. అన్ని దేనికి లింక్ అయినాయి? రియల్ ఎస్టేట్కి లింక్ అయి ఉంటాయండి. పూర్తి వ్యవస్థ అంటే ప్రపంచమైనా, దేశమైనా, మన రాష్ట్రమైనా ఆర్థిక వ్యవస్థ అనేది రియల్ సంపాదించుకోవాలన్నా, ఇన్వెస్ట్ చేయాలన్నా, మళ్ళీ అందులోకి వెళ్ళి క్రియేట్ కావాలన్నా ఏదైనా, సో దాన్ని క్రియేట్ చేసేటోళ్ళం మనం. అందుకని ఇంత 2-3 సార్లు చెప్పిన కూడా నేను ఏంది, మనం ఏదో షర్ట్ అమ్ముతలేము, ప్యాంట్ అమ్మట్లేదు, షూలు అమ్ముతలేవు, అవన్నీ అయిపోతాయి. 2 years what life time. మీరు అమ్మేది, మీరు ఇచ్చేది Property. Property మనం చేసే పని, కస్టమర్కి ఇచ్చే పని అప్రిషియేషన్ అయ్యేది. సో మనం మనం అప్రిషియేట్ అవుతూ, మనం మనం కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకు, మనం చేసే పనిని మనం కాన్ఫిడెన్స్ తెచ్చుకుంటూ మనం వాళ్ళకి అప్పచెప్పాలి. ఆ రోజున కస్టమర్ కొంటాడు. మీరు అట్లా అమ్మే అమ్మే మీరు కాన్ఫిడెంట్ ఉన్నారు. మీరు నెక్స్ట్ లెవెల్ని, మా లీడర్స్కి మనం ఏం చెప్తున్నామంటే మేము నెక్స్ట్ లెవెల్ తీసుకోనికి ట్రై చేయండి. ఇప్పుడే రాజేందర్ చెప్పినట్టు ఏమైంది, ఈ సైట్కి పోయినప్పుడు డైరెక్టర్లు అందరూ కూడా కొంత చేస్తాం, ఇది ఎట్లా చేస్తామని చాలామంది అన్నారు. మేము ఏ రోజు పట్టించుకోలే. ఎందుకు పట్టించుకోలే అంటే మేము ఒకటి చేసినాం, వాళ్ళకు నాలెడ్జ్ నేర్పించినాం.
ఏం నాలెడ్జ్ అంటే ప్రోడక్ట్ నాలెడ్జ్ అండి. ఇప్పుడు శ్రీబాలరామ్ గారు చెప్పినట్టు కూడా నేను చెప్పిన, మనకు మన కాన్ఫిడెన్స్ ఉండాలంటే ఫస్ట్ ప్రోడక్ట్ నాలెడ్జ్ మనకు ఉండాలి. మా డైరెక్టర్లు ఆ రోజు పోయిన రోజున అక్కడ సెల్స్ వస్తుందని కానీ ఇదేదో అదవుతుందని ఇది అవుతుందని చెప్పినాము. వాళ్ళు ఆ ప్రోడక్ట్ని, ఆ చెప్పిన దాన్ని, ఆ సబ్జెక్టును తలకెక్కించుకురు. ఆయనకి ఎక్కువ తెలుసు. అంటే మనం ఏమంటే మనం ఫీల్ అవ్వాలని చెప్తున్నా నేను. నా ఉద్దేశం ఏంటంటే మనం చేసే ఈ ప్రోడక్ట్ అని కాదు, రేపు ఇంకో ప్రోడక్ట్ అమ్ముతాం. ఇప్పుడు మేము తుక్కుగూడలో 30 ఎకరాల విల్లా స్టార్ట్ చేస్తున్నాం. బడ్జెట్ 5 to 6 crores. మరి మీరు ఎంతమంది అమ్ముతారో ఏం చేస్తారో తెలీదు, బట్ కంపెనీ మాత్రం ఆగదు. మీరు గుర్తుపెట్టుకోండి, కంపెనీలో ఎవరొస్తే వాళ్ళను కలుపుకుంటూ పోతాం, ఎవరు మన నెంబర్ నిలబడితే వాళ్ళ వెన్ను తట్టి ప్రోత్సహిస్తాం, ఎవరు మా వెంట ఉంటే ఉన్నంత కాలం వాళ్ళని మేము తీసుకెళ్తుంటాం, మాతో జర్నీ చేయిస్తాం. ఎందుకంటే మేము సంపాదించినాం. ఇప్పుడు నేను సంపాదించిన విలువ, సంపాదించిన ఆస్తి నాకు ఇప్పటి నుంచి 3-4 తరాల కూడా ఖర్చు అవ్వదు. కానీ నేను ఎందుకు పని చేస్తున్నా అంటే పని నాకే వస్తుంది, పబ్లిక్ నన్ను నమ్ముతున్నారు, వచ్చే ల్యాండ్ నా దగ్గరికి వస్తుంది, కొనటోళ్ళు నా చుట్టూ తిరుగుతున్నారు, ల్యాండ్ ఇచ్చేటోళ్ళు నా చుట్టూ తిరుగుతున్నారు, ఫైనాన్స్ ఇన్వెస్ట్ చేసేవాడు నా కూడా వస్తా అంటుండు. ఇప్పుడు నన్ను పని చేయమంటారా వద్దంటారా? అది నా పరిస్థితి. ఏం చేస్తాం రాబాయ్, సాలిగా నాకు 15 లక్షలు కిరాయి వస్తుంది, ఓ 400-400 కోట్ల ఆస్తి ఉంది, నేను ఎత్తిన కొట్టుకుంటారా? ఇంత సంపాదించిన ఇంక అవసరమా అంటే మా ఆవిడ అదే అంటుంది, ఇంకెన్ని రోజులు పని చేస్తావు, ఇంకెన్ని రోజులు పని చేస్తావు, ఇంకెన్ని రోజులు పని చేస్తావు. కానీ నా పరిస్థితి ఏమైందంటే పని చేయాల్సిందే. ఎందుకు పని చేయాలంటే ఆ పని అనేది నా చుట్టూ తిరుగుతుంది. నా చుట్టూ వచ్చిన పని నేను ప్రాపర్గా ఒక సిస్టంలో చేయాలని ప్రిపేర్ అవుతున్నా. ఇంతకు ముందుకి ఇప్పటికి తేడా ఏంటంటే నేను ఇన్ని 22 సంవత్సరాల ఏ మీటింగ్లు కానీ ఏవి కానీ మనం చేయలేదు. Only customer marketing, customer marketing. మేము మార్కెటింగ్తో బాగుంటాం, కస్టమర్కి మంచి సైట్ ఇస్తాం, దాని మీదే పనిచేసాం. Now the company strategy is changed. ఏం చేంజ్ అయినామంటే now we are turning our trust into brand. మాకున్న చుట్టూ సౌత్ ఈస్ట్లో మేము చేసిన వెంచర్లలో కస్టమర్ బ్యాంక్ విపరీతంగా ఉంది. మా వైపు ఉన్న ట్రస్ట్ని, మా కంపెనీ మీద నా మీద ఉన్న ట్రస్ట్ని బ్రాండ్ని కన్వర్ట్ చేస్తున్నాం with the help of all of your people. మేం చేస్తున్నామని కాదు, మీరు మా జర్నీని ట్రస్ట్కి వెళ్ళి బ్రాండ్ని కన్వర్ట్ చేస్తున్నారు, మా బ్రాండ్ని మీరు ప్రమోట్ చేస్తున్నారు. I'm thankful to all of you. మీకు thanks చెప్పిన మీరు క్లాస్ కొట్టుకోలేకపోతున్నారు. ఏం అలసిపోయినట్టు అయిందా? ఏమండి, అంటే మనల్ని మనం అప్రిషియేట్ చేసుకోండి. నేనేం చెప్పదలిసిన అంటే కన్సిస్టెన్సీ అవసరం. కన్సిస్టెన్సీ ఉంటేనే లెక్క ఏ Business అయినా. కన్సిస్టెన్సీ లేకపోతే అంటే Real Estate లో రాగానే 1 year 2 years 3 yearsలో మిరాకిల్స్ జరగవు. మీరు మా కంపెనీలో ఉండమని వేరే దగ్గర చేయమని అనే సబ్జెక్ట్ కాదు. ఓవరాల్గా నేను ఏం చెప్పదలిసిన అంటే కన్సిస్టెన్సీ. పక్కోడు Real Estate బాగాలేదు, అది చేసే వ్యాపారం కాదు, అమ్మాయిలు లేడీస్ చేస్తున్నారు. అమ్మ మీరు చేసే తప్పు పని కాదు. ఏ ప్రోడక్ట్ ఇస్తున్నామో మీరు నాలెడ్జ్ పెంచుకోండి, ఏ ప్రోడక్ట్ కరెక్టో తెలుసుకోండి, ఆ ప్రోడక్ట్ని కస్టమర్కి ఇవ్వండి. వాడు హ్యాపీగా ఉంటారు, మీరు హ్యాపీగా ఉంటారు, కంపెనీ హ్యాపీగా ఉంటుంది. దీని మీద పనిచేయండి తప్ప ఏదో మనం చేసే వ్యాపారం ఏదో దొంగ వ్యాపారమో ఆ వ్యాపారమో కాదు. మనం ప్రోడక్ట్ వ్యాపారం చేస్తున్నాం, Property వ్యాపారం చేస్తున్నాం, అసెట్ మేనేజ్మెంట్ చేస్తున్నాం. ఈ అసెట్ మేనేజ్మెంట్లో మీరు ఒకప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే ఈ Property మేనేజ్మెంట్లో ఒకప్పుడు అందరూ మిడ్ సెగ్మెంట్ వాళ్ళు ఉంటుండే, అంటే మాలాంటి వాళ్ళు. కానీ ఈరోజు అన్ని కార్పొరేట్ కంపెనీలు, అది ఎవరన్నా కానీ రిలయన్స్ కావచ్చు, అరవిందో రియాలిటీ కావచ్చు, ఎవరన్నా కావచ్చు, అంటే అన్ని ఫార్మసీ కంపెనీలు హెట్రో కావచ్చు, అందరు ఈ బిజినెస్లోకి వచ్చారు. ఎందుకు వచ్చిరంటారు? డబ్బులు ఉన్నాయా లేవా? అందులో ఏమండి ఈ బిజినెస్లో డబ్బులు లేవా కదా? మరి వాళ్ళ అంత పెద్దోళ్ళకే డబ్బులు సరిపోనప్పుడు, అంత పెద్దోళ్ళకే ఆశ తీరనప్పుడు, అంత పెద్దోళ్ళకే ఇందులో ఇంకో ఏమో ఉంది చేయాలన్నప్పుడు మనం మిడిల్ సెగ్మెంట్లో ఉన్నాం. మనం దీంట్లో తాట తీయాలా వద్దా? ఇందులో పని చేయాలండి, మనం బాగా పనిచేయాలి. అయితే ఒక 5-10 ఏళ్ళ టైం పెట్టుకోవాలి. అంటే 2 ఏళ్ళలో రాగానే పైసలు వచ్చేస్తాయి, ఏడుకో పోదాం. 2 ఏళ్ళు ఒకే సంవత్సరం కాదండి, మినిమం 5 to 10 years దీంట్లో వచ్చినా రాకున్నా, కమిషన్ వచ్చినా రాకున్నా, అంటే పని చేయాలి. ఏదో ఒక టైంలో టక్కున క్లిక్ అవుతాం. అంటే ఫస్ట్ 6 months కాదు, 6 months కావు, ఆ తర్వాత ఒకటే నెలలో 4-5 లీడ్స్ కావచ్చు, ఆ నెక్స్ట్ ఇయర్ 10 లీడ్స్ కావచ్చు. అట్లా అంటే కన్సిస్టెన్సీగా పనిచేయండి. దానివల్ల మీరు మేము కంపెనీ హ్యాపీగా ఉంటుంది. కంపెనీ మీకు ఏం కమిట్ అయిందో వాటి మీద నిలబడతాం. కంపెనీ ఏం చెప్తుందో అదే మీరు కస్టమర్ కన్వే చేయండి. కాబట్టి మీరు మేము ఈ సక్సెస్ని సెలబ్రేట్ చేసుకుంటూ హ్యాపీగా ఉందాం. నెక్స్ట్ లెవెల్కి, నెక్స్ట్ ప్రోడక్ట్లకి ఇదే పంతాన్ని తీసుకుపోనిక ట్రై చేద్దాం. అంటే ఎట్లా 200 డేస్లో 300 సేల్స్ అంతే కదండి. మేము ఇంతకుముందు చెప్పినాము మా లీడర్స్ మీటింగ్లలో, మీరు 60 to 70 product 70% అయిపోయింది, నెక్స్ట్ ప్రోడక్ట్ మీకు రెడీ ఉంటుంది ఆడ. అంటే మీరు ఆలోచన చేయడానికి టైం ఇయ్యం, మాతో ప్రయాణం చేసే వాళ్ళని మేము గుంజుకుపోతుంటాం. ఆ దాని మీద ప్రోడక్ట్ అనేది మీకు రెడీగా ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఈ చేసిన సాహసము, ప్రయాణము, ప్రయత్నము, ఈ sales, it's good, wonderful thing. So అందుకే ఈ సక్సెస్ని మార్కెట్లోకి తీసుకెళ్ళాలి, చెప్పాలి. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకున్నారు కాబట్టి ఆ ప్రూఫ్ని మేము ఎలివేట్ చేయాలని చెప్పి ప్రోగ్రామ్ చేస్తున్నాం. Anyhow, congratulations for all once again.
Okay, thank you.
Chairman sir, me words, మీరు మాట్లాడిన మాటలన్నీ ఎంతో ఇన్స్పైరింగ్గా ఉన్నాయి. మీ జర్నీ కూడా అంతే ఇన్స్పైరింగ్గా ఉంది. Thank you. So audience, where is the josh? Very good. Definitely chairman sir deserves a big round of applause. But where are the energy levels? అందరూ గట్టిగా అరవండి ఒకసారి. ఇంకా గట్టిగా, ఇంకా. No noise, please make more noise. ఇంకా ఎక్కువ నవ్వుతున్నారు అందరూ. నేనేం జోకులు వేస్తున్నాను అప్పటి నుంచి. Come on guys, make some noise. It side నుంచి అస్సలు నాయిస్ లేదు. ఇటు సైడ్ నుంచి అయితే మీరందరూ ఈ త్రీ రోస్ గట్టిగా. గురునాథ్ సార్ స్పీచ్ విన్న తర్వాత how is the josh? Excellent. ఇంకా వినిపించట్లేదు. Very good. That's the spirit. Please maintain it. And now it's time. So Ram Reddy గారికి ఇప్పుడు సన్మానం జరగబోతుందండి. ఇక్కడ ఉన్న అంటే to be that leader who he is and to motivate people and the way he has executed things, he deserves a big round of applause, please. Audience అందరి దగ్గర నుంచి కూడా.
Group Builders Developers LLP, UPE Developers LLP, Dandi. లీడర్కి ఉండాల్సిన లక్షణాలు: 1. లీడర్ గతాన్ని వదిలేయాలి. 2. లీడర్ నేర్చుకోవడం ఆపొద్దు. 3. లీడర్ మనసులో ఉన్న విషయం బయటకు చెప్పాలి. 4. లీడర్ ఈగో వదిలేయాలి. 5. లీడర్ బాధ్యత సక్రమంగా నిర్వర్తించాలి. 6. లీడర్ తప్పును కూడా శాంతంగా చెప్పాలి. 7. లీడర్ బాధలో ఉన్నవారికి ఓదార్పు ఇవ్వాలి. 8. లీడర్ బాధలో ఉన్నవారికి భరోసా ఇవ్వాలి. 9. లీడర్ అన్ని సందర్భాలని స్వీకరించాలి. 10. లీడర్ ఎంత కఠిన నిర్ణయం అయినా తీసుకునే ధైర్యం ఉండాలి. 11. లీడర్ మార్. 12. లీడర్ ఎల్లప్పుడూ నవ్వుతూ ఉండాలి. 13. లీడర్ సమస్యలపై కాంప్రమైజ్ అవ్వకూడదు. 14. లీడర్ తన అనుచరుల కంటే ఒక అడుగు ముందుండాలి. 15. లీడర్ తన అనుచరులకు ఎల్లప్పుడూ అభినందనలు తెలుపుతుండాలి. 16. లీడర్ తను ఉన్న చోట నాయకత్వ లక్షణాన్ని ప్రదర్శిస్తూ ఉండాలి. 17. లీడర్ సమాజం నుండి ఎల్లప్పుడూ నేర్చుకుంటూ ఎల్లప్పుడూ ఎంతో కొంత ఇస్తూ ఉండాలి. 18. లీడర్ అనుచరుల ఎదుగుదలను కోరుకునేవాడే ఉండాలి, అడ్డుకోకూడదు. 19.
లీడర్ తన స్వార్థం కోసం కాకుండా అనుచరుల కోసం, అందరి కోసం ఆలోచించాలి. యార్ఎస్ 4 కాంగ్రె విజయ పథానికి అస. స్కిల్ Development వర్సిటీ స్థలాన్ని పరిశీలించిన సీఎం కందుకూరు. News today. Rangareddy జిల్లా కందుకూరు మండలం మీర్ ఖాన్ పట్టలో నైపుణ్యాభివృద్ధి స్కిల్ Development విశ్వవిద్యాలయం ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన 57 ఎకరాల భూమిని సీఎం రేవంత్ రెడ్డి వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహతో కలిసి ఆదివారం రాత్రి పరిశీలించారు. స్థలానికి సంబంధించిన మ్యాపన్ను పరిశీలించిన సీఎం సంబంధిత అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. కొంగర నుంచి వర్సిటీ వరకు 200 అడుగుల రోడ్డు పనులు వేగంగా చేపట్టేందుకు
The venture by Premier Villa Connectivity promises opulence. The of that banquet hall, designed with Y S J S, offering illa plots. Y at access to all living excellent yield choice. Group Builders and Developers LLP.
Project description: Tranquil Emerald Villas is an exquisite residential project by Group Builders and Developers, located in the serene and rapidly developing area of Turkayamjal. This premium villa project offers a perfect blend of luxury, comfort, and modern living, set in a peaceful environment away from the hustle and bustle of city life. The strategic location ensures excellent connectivity to major city hubs while providing a serene retreat for its residents. Project description: Srinivaspuram is an exclusive residential project developed by Group Builders and Developers, offering a unique blend of premium villas and villa plots. Located strategically near the Srisailam Highway at Kandukur X Road, this project provides easy access to major hubs while maintaining a tranquil living environment. The prime location ensures excellent connectivity and convenience, making it an ideal choice for families and professionals alike. Project description: Vintage Heights is a premium residential project by Group Builders and Developers, situated in the serene locality of Gurramguda. This project features 2 BHK apartments designed to offer a comfortable and modern living experience. With a total of 30 well-appointed flats, Vintage Heights provides an intimate and close-knit community atmosphere, perfect for families and individuals seeking a peaceful yet connected lifestyle. హైదరాబాద్ నగరం విశ్వనగరంగా అభివృద్ధి చెందుతోంది. ఇప్పటికే అనేక జాతీయ, అంతర్జాతీయ సంస్థలు నగరంలో పెట్టుబడులు పెట్టాయి.
తమ సంస్థలు ఏర్పాటు చేసి కార్యకలపాలు విస్తరిస్తున్నాయి. అందుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా నగర అభివృద్ధిపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. నగర శివార్లలోని ప్రాంతాల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగా హైదరాబాద్ నగర శివారుల్లో అద్భుత నగర నిర్మాణానికి ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. కాలుష్య రహితంగా, కర్బన ఉద్గారాల రహితంగా నెట్ జీరో సిటీ నిర్మాణం చేపట్టాలని.
ముగిసిందండి. It's wrap అని చెప్పొచ్చు తప్పకుండా. So next time 50 days or 60 డేస్లో 100 సేల్స్ జరిగి మనం అందరం మళ్ళీ సక్సెస్ మీట్కి కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే డాన్స్ ట్రూప్ వాళ్ళకి ఇంత మంచి పర్ఫార్మెన్సెస్ ఇచ్చినందుకు డాన్స్ ట్రూప్ వాళ్ళకి thank you చెప్పుకుంటూ, అలాగే ఇవాళ Event మెయిన్గా Foxconn ఎంప్లాయీస్ ఎవరెవరైతే సేల్స్ కోసం కష్టపడ్డారో వాళ్ళందరికీ thank you చెప్తూ అందరికీ మనస్ఫూర్తిగా thank you చెప్తున్నాను. అలాగే ఈ ప్రోగ్రామ్ మొత్తం నా పక్క నుండి కోఆర్డినేట్ చేసినటువంటి రామ్ రెడ్డి గారికి స్పెషల్ thanks చెప్పుకుంటూ, Foxconn Estates వారికి అగైన్ అండ్ అగైన్ thanks చెప్తూ, looking forward to working more and more together. Thank you everyone for this wonderful opportunity. Also మనందరం మళ్ళీ మళ్ళీ చాలా ఈవెంట్స్కి కలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you everyone. ఇంకా లంచ్ ఎవరైతే చేయలేదో please go and have your lunch, and already if you have done it's fine. So yes, wrapping up this event, wrapping up this party for today, wrapping up this celebration for today. Bye bye అండి.